హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి రా మ్యాంగో రా మ్యాంగో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎ- ఆ, ఎట్టకేలకి తెచ్చేసానండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, మీరు మిస్ అవ్వద్దు. దసరాకి మనకి సూపరే సూపర్ శారీస్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చెక్స్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా చిన్న బుట్టీసు, మంచి రాణి కలర్ అండి, ఎక్సలెంట్. సిల్వర్ బుట్ట ఒకటి, గోల్డ్ బుట్ట ఒకటి. శారీ అయితే సూపర్ ఉంది, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ పీసు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది రా మ్యాంగోలో ఇలా జరీ బార్డర్ వచ్చేదే ప్రత్యేకత. దీనికి బార్డర్ అంటూ డిఫరెంట్గా ఇస్తాడనమాట. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, ఇలాగా ఇస్తాడు, అది ఇస్తాడు. ఇది ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు, మనం మోడల్ పెట్టుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. తీసే స్విచ్ ఆఫ్ అయిపోతుంది డౌట్ ఉంది.
అవదలే ఎక్కువ ఎక్కుతుంది.
మంచి పర్పుల్ కలరు పళ్ళు ఎలా ఉందండి పళ్ళు. శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. ఎంత బాగుందండి శారీ. కలర్ చూడండి, సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉందండి. ఇదంతా కూడా మీనా వీవింగ్ వచ్చింది. మంచి లైట్ పర్పుల్ కలరు. దీని బ్లౌజ్ హైలైట్ అవ్వచ్చు బహుశా. నేను కూడా శారీ ఇప్పుడే చూశాను బ్లౌజ్ని, చూద్దాం ఎలా ఉందో చూద్దాం. నేను కూడా చాలా ఆశగా ఉందన్నమాట ఈ శారీస్ ఓపెన్ చేయాలి, చూడాలి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ అయితే ఒకటిన్నర మీటర్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇది సూపర్ ఉంది, పెద్ద బ్లౌజ్. ఎంత బాగా బొద్దు ఉండే వాళ్ళకైనా కూడా సూపర్ బాగా సరిపోయింది, సూపర్గా సరిపోయింది, ఇబ్బంది ఏం లేదు. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వైలెట్ అండి, వైలెట్లో కూడా మంచి డిజైన్. ఈ డిజైన్ నేను ఇంతవరకు తేలేదు, చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా కంచి బార్డర్ ఇచ్చాడు. మంచి బాల్స్ మీద ఇట్లా పిట్టలు ఇచ్చాడు, చాలా బాగుంది. మీకు అర్థమవుతుంది కదా, ఇదంతా గోల్డ్, లోపల వచ్చేసరికి సిల్వర్. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. ఓకేనా, మిస్ అవ్వద్దండి. సూపర్ శారీస్, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంది. ఓకేనా, నిజంగా చాలా బాగుందండి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇది వరకు చాలా రోజుల కింద తెచ్చానండి, చాలా బాగా సేల్ అయినాయి మాకైతే. ఇప్పుడు మళ్ళా వచ్చింది స్టాకు. Excellent pieces. పళ్ళు మంచి సంపెంగ రంగు అండి. శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ ప్యాటర్న్ ఇస్తాడు. పిట్టలు ఎంత బాగుందండి శారీ మొత్తం కూడా. ఇక్కడంతా కూడా పిట్టలేనండి, డిజైన్ ఉందండి. ఓకే, బార్డర్ హైలైట్ అండి వీటికి. ఎక్సలెంట్ ఉంటాయండి పీసెస్. బాగా మోస్ట్లీ ట్రెండ్లో నడుస్తున్న శారీస్ అండి రామాంగో. ఓకే, ఇది బ్లౌజ్ బుటీస్కి, బ్లౌజ్కి బుటీస్ కూడా ఇచ్చాడు. ఓకే, ఎక్సలెంట్ ఉందండి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ కలర్ చూసారా ఎంత బాగుందండి కలరు, పీచ్ కలరు. బుట్టి అయితే అసలు చాలా అందంగా ఉంది బుట్టి, ఎంత ముచ్చటగా ఉందో, బుడ్డ బుడ్డ బుట్టీస్. పళ్ళు శారీ మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డ్తో చిన్న చిన్న బుట్టి అండి. అసలు మొత్తం కూడా సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. క్లారిటీగా చూడండి. పీచ్ కలర్, ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలరు. చాలా అందంగా ఉంది శారీ కలర్ కూడా. కొంచెం నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా అందంగా కనపడుతుంది ఈ శారీ కడితే. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది హ్యాండ్స్కి, బార్డర్ బ్లౌజ్కి చాలా బాగుందండి. ఎక్సలెంట్ పీసు. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్స్ అండి, అన్నీ కూడా మస్తున్నాయి కలర్స్ అన్నీ కూడా. అసలు మిస్ అవ్వద్దు, వదులుకోవద్దు. నన్ను రెడ్ చాలా మంది చా చా ఒకళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. పాపం వాళ్ళకి ఫొటోస్ పెట్టడానికి నాకు టైం కుదరలేదు. ఇప్పుడు వీడియో కానీ చూస్తే చక్కగా బుక్ చేసుకోండి. రామాంగ్లాలో సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టీస్ మీనా వీవింగ్ లాగా ఇచ్చాడు. చాలా బాగుంది. పట్టు శారీ స్టైల్ ఇచ్చాడనమాట. ఎక్సలెంట్ ఉంది కదా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మధ్యలో చెక్ ప్యాటర్న్, బార్డరు ఇలా. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. పై బార్డర్ కూడా అలాగే వచ్చిందండి. ఓకేనా? ఇది చెక్స్తో బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా మీనా వీవింగ్తో ఇచ్చేసాడు పళ్ళు. సూపర్ ఉందండి శారీ. ఓకే, నిజంగా చాలా చాలా మంచి లుక్ వస్తుంది కడితే.
ఇది బ్లౌజ్ అండి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒక రకమైన గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలరు. శారీ పళ్ళు, శారీ వచ్చేసరికి ఇట్లా మీనా వీవింగ్తో వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చిందండి. చాలా అందంగా ఉంది. మీనా ఈ బుట్టీస్లో కూడా మీనా వీవింగ్ ఉందండి. చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. కలర్ కూడా చాలా బాగుంది. ఏ కలర్ వాళ్ళకైనా చాలా బాగా సెట్ అయ్యిద్ది. ఓకేనా? శారీ అయితే సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ సెల్ఫ్ వీవింగ్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడండి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర కూడా సూపర్ ఉంది. పళ్ళు చాలా బాగుంది కదా, మీకు కనపడే అంత లైట్ కాదు. ఓకే, అలాగే ఉందిలేండి. చాలా బాగుంది శారీ కలర్. శారీ మొత్తం కూడా చెక్స్, చెక్స్లో బుట్టీస్, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా బాగుంది నిజంగా, నిజంగా చాలా చాలా బాగుంది. మిస్ అవ్వద్దండి ఈ ఐటమ్స్ మాత్రం. ఇది బ్లౌజ్. ఓకేనా? సూపర్ ఉందండి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది వచ్చేసరికి సాటిన్ బార్డర్ వచ్చింది. కిందేమో ఇట్లా పళ్ళు, డబుల్ బార్డర్ అండి. ఇది ఎక్సలెంట్ ఉందండి, డిఫరెంట్గా ఉంది. శారీ కలర్ కూడా బాగుంది. ఓకేనా? నిజంగా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్కి కూడా చక్కగా బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుందండి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి చీర కూడా చాలా బాగుంది. పళ్ళు అండి. పళ్ళులో ఇది మంచి బ్లాకిష్ మెరూన్ అండి. పళ్ళులో చూసారా చిన్న డ్యామేజ్. ఈ గోల్డ్ దాంతో చిన్న రఫ్ లాగిస్తే అయిపోద్ది. కానీ మీనా వీవింగ్ వచ్చింది కదా బార్డర్కి, భలే లుక్ ఉందండి. అక్కడ ఒక్క చోట అలా డ్యామేజ్ వచ్చింది.
శారీ అయితే చాలా బాగుందండి. మంచి బుట్ట, మీనా వీవింగ్ బుట్ట ప్లస్ మామూలు గోల్డ్ బుట్ట, బాగుంది శారీ అయితే. మంచి బ్లాకిష్ మెరూన్ అండి, రెడ్ కాదు. ఫోన్లో ఎలా కనపడుతుందో ఆ మెరూనేనండి ఇది. మంచి మెరూను, బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? పదహారు వందల పదహారు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరెంజ్ కలర్ అండి, మీనా వీవింగ్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. సూపర్ ఉంది కదా అసలు. ఆరెంజ్ ఉందండి, చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టి ఇచ్చాడు. పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నెమలకంఠం కలరు, నెమలకంఠం కలర్లో మొత్తం కూడా ఇలా వచ్చింది. పళ్ళు దీనికి కూడా ఇలా వచ్చిందండి ఇక్కడ డ్యామేజ్. ఓకే, అది కనపడదు, ఇంకెక్కడా లేదండి, అక్కడక్కడే. డిఫరెంట్గా ఉంది కదా కలర్ కూడా. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ బోర్డర్ చూసారా ఎలా ఉందో, భలే ఉంది కదా, నిజంగా మస్తుంది. మిస్ అవ్వద్దండి, క్యాకున్న ఈ శారీస్. మీరు మిస్ అవుతే ఈ శారీస్ అసలు దసరాకి ఇలాంటి శారీస్ కడితే చాలా బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. పదిహేడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అసలు ఎంత బాగుందండి, ఒక అసలు సూపర్ ఉంది, మాటలు అంతే. చాలా బాగుంది, చాలా రిచ్గా, చాలా హెవీగా, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది మీనా వీవింగ్తో. అసలు ఎక్సలెంట్ అండి, పీసెస్ మాత్రం మిస్ అవ్వద్దండి, నిజం చెప్తున్నా, చాలా బాగున్నాయి. శారీ చూసారా ఒక్కసారి పర్టికులర్గా చూడండి. కేక డిసెంబర్ రంగులో కూడా ఒక రకమైన కలరు, అట్లా అని పర్పులా లైట్ పర్పుల్ కూడా కాదు, బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ బ్లౌజ్ ఇచ్చాడు, మీనా బార్డర్ ఇచ్చాడు, చాలా అందంగా ఉంది. రా మ్యాంగోలో శారీస్ బార్డర్ ఏంటంటే ప్రత్యేకత ఈ ప్రత్యే ఇదేనండి. ఓకేనా, thank you అండి.